రఘునామంలో మీ అందరికి వందనాలు స్తోత్రాలు ఈ సమయంలో నేను మనం చేసేది ఏంటంటే దేవుని వాక్యము కొంత ధ్యానించుకోవాలని ఆశపడుతున్నాను ప్రేమైనటువంటి దేవుని బిడ్డలకు దేవుని జనములకు దేవుడు మరి ఎంతో ప్రేమిస్తున్నాడు ఆయన ప్రేమమయుడు ఆయన దయమయుడు కరుణమయుడు ఆయన రక్షకుడు అనేకులను రక్షిస్తాడు అనేకులను ప్రేమిస్తాడు ఆయన రాస్తున్నాడు కదా యాహోని స్వార్థ మూడో జాము పద్దెనిమిది పదహారో జన్మ రాస్తున్నాడు లోకాన్ని ఎంతో ప్రేమించను అదిత్య కుమారుడు ఇచ్చను మరి ఈ లోకంలో ప్రేమించే దేవుడు మనలను మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారు ఏ కుటుంబాలైనా ఆయన వైపు అనే కుటుంబాలకు ఆయన ఎంతైనా మరి ఆదరించగలడు ప్రేమగా ముందుకు నేర్పించగలడు నేర్పించే దేవుడు కాబట్టి ఆయన ద్వారా మనం రక్షించుకుంటాము ఆయన ద్వారా ప్రేమ కలిగి ఉన్నాము